కన్న తల్లి ఆ కొడుకులకు బరువైంది. విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత చదువులు చదివించిన ఆ కొడుకులు ఆ కన్న తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించి వదిలించుకున్న పరిస్థితి. ఒక డెబ్బై ఏళ్ళ వృద్ధురాలు ఈ- ఈ చివరి దశలో వృద్ధా వృద్ధాశ్రమంలో చాలా ఇబ్బందులు పడుతూ నా గతేంది, నేను లక్ష కోట్లు కొన్ని కోట్లు సంపాదించి ముగ్గురు కొడుకులకు నేను ఆస్తి పంచిచ్చాను. కానీ ఆస్తి పంచిన తర్వాత నన్ను ఓల్డేజ్ హోమ్లో చేర్పించి నన్ను ఇప్పటికీ చాలా చిత్రహింసలు పెడుతున్నారు. గతంలో కూడా ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఒక చీకటి రూమ్లో బంధించి నాకు చాలా ఇబ్బందులకు గురి చేశారు. దాని తర్వాత ఆ, ఇంకో రెండో కొడుకు సంబంధించిన కోడలు నన్ను ఇక్కడ ఓల్డేజ్ హోమ్లో చేర్పించారు. కానీ ఇక్కడ నాకు సరైన సదుపాయాలు లేవు, నాకు చాలా ఇబ్బందికరంగా మారింది, సరైన మందులు లేవు, నేను ఒక షుగర్ పేషెంట్ అని చెప్పి ఒక వృద్ధురాలు లింగమ్మ, డెబ్బై ఐదేళ్ళ లింగమ్మ తన ఆవేదన వెల్లగక్కుతుంది. ప్రత్యేకంగా మెగానంతో తన ఆవేదన చెప్తానంటే మనం ఇక్కడికి వచ్చాం. అమ్మ చెప్పండి, అసలు మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఇక్కడ ఎందుకు చేయనమ్మా?
ఐదుగురు అయితే ఒక బిడ్డ చచ్చిపోయింది, ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ ఉన్నది ఇప్పుడు. మరి నా మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు ఇరవై రెండు ఏండ్లు. మరి ఇరవై రెండు ఏళ్ళ నుంచి ఆయన బరువు నా బరువు నేనే మొత్తాన. ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళు కాకముందే చచ్చిండు ఆయన. ఈ నడిపి కొడుకు పెళ్ళి, చిన్న కొడుకు పెళ్ళి నేనే చేసిన, అప్పు లేకుండా చేసిన.
మీ పెద్ద కొడుకు ఏం చేస్తాడమ్మా?
పెద్ద కొడుకు పంతులు నౌకరు అయ్యా, సర్కారు పంతులు నౌకరి. ఆయన పెద్ద నా సార్ అన్నట్టల్లా సార్ దాంట్లో డిల్లరు.
రెండో కొడుకు ఏం చేస్తాడు?
మా ఆయన డిల్లర్ చేసేది, ఆ డిల్లరు నడిపాయనకి ఇప్పించిన.
మూడో ఆయన ఏం చేస్తాడు?
మూడో ఆయన లాయర్ అయిండు, ఇప్పుడే టేరింగ్ చేస్తాండు.
అమ్మా మీరు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నారు, ముగ్గురు పిల్లలు, ఒకరిని టీచర్ చేసిండు, ఒక ఆయన రేషన్ డీలర్ అండి, ఒక ఆయన లాయర్ అయ్యిండు. ఇంత చదువు చదివించారు కదా, వాళ్ళు నిన్ను ఎందుకు పట్టించుకు వాళ్ళు నిన్ను ఎందుకు పట్టించుకుంటారు ఇప్పుడు?
మళ్ళీ నాయన పోయినా నేను నాదాని చేయలే, ఇక గదే కొడుకు అడిగేటోళ్ళు ఎవరు లేరు. మళ్ళీ నాయన పోయినా నేనేమి నాదాని చేయలే, వాళ్ళకి అప్పుల పాలు చేయలే, నేనేం చేయలేదు. వాళ్ళు ఏరు పడ్డారు, అప్పులు చేసుకున్నారు. నాకే నాకేమిస్తారో ఇయ్యి, నా జాగలో ఏముంటారో ఉంచురి అని నేనంటే నన్ను కొడతాండ్రు. నేనేం చేయ?
కొట్టినా నిన్ను?
కొడతారు. ఆ పెద్ద కొడుకు ఏమన్నా అంటే పెద్ద కొడుకు కొడతాడు, చిన్న కొడుకు ఏమన్నా అంటే చిన్న కొడుకు కొడతాడు.
కాదమ్మా, కన్న తల్లిని కొట్టారు కదా, కొట్టిండా అబద్ధం చెప్తాను?
అమ్మ నా తోడు అయ్యా కొట్టిర్రు, ఏమన్నా అంటారుకే కొడతారు, ఏమన్నా అంటారుకే కొడతారు. నీ కడుపులో కొడుకులు అని దాచుకుంటానా, ఇజ్జది పోవద్దని కొడతారు. ఏమన్నా నా గురించి అడుగుతారుకే కొడతారు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు వాళ్ళకు చదివించినావు, మంచి ఉద్య మంచి జీవితం ఇచ్చినావు, నిన్ను ఎందుకు కొడతాను అసలు? నువ్వేమన్నా అంటున్నావు వాళ్ళను?
అడుగు నా బిడ్డను అడుగు.
ఒట్టిగా ఎందుకు కొడతాను మరి?
అడిగే అంత తెలివి ఉంటే గిల్లెందుకు చేరతాయ్యా నేను? అడిగే అంత తెలివి లేక నాకు అన్నదమ్ములు లేరు, అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, ఎవరు లేరు. ఇక నేను ఒక్కదాన్ని ఎట్లా మాట్లాడగలుగుతా?
ఇప్పుడు నీ ఆరోగ్యం ఎట్లుందమ్మా? నువ్వు ఇక్కడ ఎన్ని ఏళ్ళు అవుతుంది ఉండబట్టి?
ఏడాది వెళ్ళింది, బీబీ షుగరు, ఆ తిండి పడతలేదు. ఓసారి నాలుగు రోజులు హుషారు ఉంటుంది, నాలుగు రోజులు హుషారు ఉంటలేదు. చూడు పానం చూడు ఎట్లా వణుకుతుంది.
మందులు వాడతావా షుగర్కి?
ఆడతానా అన్నీ ఆమెకే చెప్తారు అన్నట్టు. వాళ్ళు పైసలు ఫోన్లో కొడతారు.
షుగర్ పత్తి ఏం చేస్తాను మరి?
పత్తి ఏమున్నది అలా ఏమున్నది పెట్ట. వాళ్ళు వారానికి ఒకసారి చికెన్ పెడతారు, పెడితే వారానికి ఒకసారి గుడ్డు పెడతారు, గంతే. ఇక ఏమైనా పప్పుచారు, బెండకాయ పులుసు, గీ కూరలే.
ఇప్పుడు నీకు ఛాయ్ తాగుతావా అమ్మా?
పాలు తాగుతా.
పాలల్లో చక్కెర వేసుకొని తాగుతావా ఎట్లా?
నేను ఉటియే తాగుతా, ఉటియే పాలు తాగుతా. ఇక నా బిడ్డ పండ్లు పొలం తెచ్చిస్తే అవి తింటానా గంతే. నేను ఇంటికాడ అయినా చెడ్ర వడ్ర తినలేదు, ఈడ కూడా నేనేం తింటలే.
ఇప్పుడు చిన్న కొ చిన్న చిన్న కొడుకు అంటే కొంచెం ఆయనకు వేరే బాధ్యతలు ఉంటే చిన్న పిల్లలు కాబట్టి పట్టించుకోరు.
ఆయన
పెద్ద కొడుకు టీచర్ నౌకరు చేస్తాను అంటాను, ఆయనకి ఈ ఏజ్లో నేను ఎందుకు ఇబ్బంది పెడతానమ్మా? ఎప్పుడన్నా అడిగినా కొడుకు అమ్మ నిన్ను చదివించినా, నువ్వు టీచర్ అయినా పది మందికి చదువు చెప్పేటోని, నన్ను ఇట్లా చేస్తే నా పరిస్థితి ఏంది బిడ్డ, నువ్వు పిల్లలకి ఏం చెప్తావు అని అడిగినా ఎప్పుడన్నా?
అడిగినా కూడా కొడతాడయ్యా, నన్ను ఇట్లా ఎందుకు ఆగం చేస్తారు, మీ నాయన ఉంటే నన్ను ఇట్లా చేసినా మరి ఈ ఆస్తి ఎవరు పంచి సంపాదించిర్రంటే మా నాయన సంపాదించి నువ్వు సంపాదించినావు అన్నాడు. అంటే నాయనేరే నేనేరేనా, నాయన నేను కలిసి సంపాదించిందే ఆస్తి అది, నేను లేకుంటే మీ నాయన ఒక్కడేట సంపాదిస్తాడు? ఇట్లా అడిగితే కొడతాడు. ఆయన సమాధానం చెప్తాడు, మాట్లాడితే కొడతాడు.
కాదమ్మా, ఇప్పుడు నిన్ను కొట్టితే నువ్వు ఎప్పుడన్నా సంబంధిత పోలీస్ స్టేషన్లో కానీ ఎప్పుడైనా పోయి కంప్లైంట్ చేయాలి కదా.
పోలేదు
నీ కొడుకు కొట్టినా ఎవరు కొట్టినా కంప్లైంట్ చేసే రైట్స్ ఉంటాయి, ఎందుకు పోలేను?
పోలేదు. మరి నాకు ఇక నాకు సపోర్ట్ మనిషి లేదు, ధైర్యం చేయలేదు నాకు.
ఆమెకు ధైర్యం చేయలేదు.
ఏ మా ఆయన ఎటు పోనీయకుంటే ఇంట్లో ఉంచి సాధిండయ్యా. నాకు బజారు కూడా కూరగాయలకు పోలే, కిరాణా సామాన్ తెచ్చేది ఎరకలేదు, నాకేది ఎరకలేదు. అట్లా మాది కింద పోర్చిన మీదో పోర్చిన, కింద కంట్రోల్ దుకాణం మీద మా
మీరు కా పిల్లలకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టిల్లా? పిల్లలకి ఏమైనా ఆస్తులు సంపాదించాలా మీ కొడుకులకు?
ఇచ్చిన కదా ఆస్తి, మనిషి యాభై లక్షల ఆస్తి.
ఎంత ఇచ్చినావు?
మరి వాళ్ళ వాళ్ళ బిడ్డలై పుట్టినరోజులు పుట్టెంటుకలు అవన్నీ చేసినాం చేపినాం. మరి అంత అవసరం తీరినాక నన్ను ఇట్లాగని చేస్తారు, నేనేం చేయ? కొడుకులన్నీ నమ్మినా.
బిడ్డలు ఉన్నారా నీకు ఎవరైనా?
ఇదేంది బిడ్డ ఎలేంద్ర
ఏం పేరు ఆమె పేరు? ఎలేంద్ర. ఒకసారి వాళ్ళ కూతురుతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు తోడబుట్టిన వాళ్ళు. కానీ ఈ అవసాన దశలో చివరి దశకు వచ్చిన తర్వాత కన్న తల్లిని హాస్టల్లో ఉంచడం చూసి చలించిపోయి తను కూడా రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి సపర్యలు చేస్తుందంట. అమ్మ చెప్పండి, మీ పేరేంటి, అసలు మీ అమ్మ మీ అమ్మ పరిస్థితి ఏంది ఇప్పుడు అసలు?
నా పేరు ఎలేంద్ర. నాకు పదమూడు ఏళ్ళకే పెళ్ళయింది. అప్పుడు నాకు ముప్పై వేల కట్నం ఇచ్చారు అంతే. మళ్ళీ ఇంతవరకు నాకు వాళ్ళు ఏం పెట్టలేదు. మా నాన్నప్పుడు చూసుకున్నాడు, అన్నదమ్ములు నాకు ఏం పెట్టలేదు. తర్వాత ముగ్గురు అట్లా ఆస్తి పంచుకునేటప్పుడు మూడు లక్షలు అడిగితే నాకు ముగ్గురు పొత్తుల రెండు లక్షలు ఇచ్చారు, ఒక్కొక్కరు అరవై ఏడు వేలు అంతే. ఇంతవరకు నేను నాకు ఏం పెట్టలే వాళ్ళు. ఒక్కరోజు ఆడపిల్లని రమ్మన్నారు, ఏం చేయరు.
సరే అమ్మా, డబ్బులు అంటే డబ్బులు మళ్ళీ సంపాదించుకోవచ్చు.
కొంచెం
ఇప్పుడు కన్న తల్లి చివరి స్టేజ్లో ఉన్నది, ఆమె ఇక్కడ హాస్టల్లో తీసుకొచ్చి పెడుతున్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఎందుకు అసలు అసలు ఎందుకు పట్టించుకోవట్లే?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత పంచాయతీలు పెట్టించినాము, అన్నీ చెప్పించినాము. ఇక చిన్న ఇక చిన్న కొంచెం భయపడతాడు. ఆయన ఇప్పుడు లాయర్గా ఇప్పుడిప్పుడే పోయి ఒక జూనియర్ కింద సీనియర్ సీనియర్ కింద జూనియర్ చేస్తాడు. ఆయన ఎక్కువ ముందుకు రావట్లేదు, భయపడి, అన్నలకు భయపడి ముందుకు రావట్లేదు.
ఇప్పుడు ఆమె ఆమె అంటే కొంచెం పెద్ద మనిషి, ఆమె భయపడుతుంది.
ఆయన ముందుకు వస్తే బాగుండేది. మళ్ళీ వాళ్ళు ఆస్తి పంచుకునేటప్పుడు యాభై యాభై వేలు ఇస్తా అన్నారు, అవి ఇవ్వలే ఆమెకి.
ఇప్పుడు
మళ్ళీ రెండు వందలు పింఛున్నప్పుడు వచ్చింది. రెండు వేల పింఛన్ అయ్యేసరికి నీ పెద్ద కొడుకు గవర్నమెంట్ జాబ్ ఉందమ్మా ఇయ్యనన్నారంట.
ఇయ్యలేదు. ఇంతవరకు మా అమ్మకు ఒక్క రూపాయి కూడా లేదు. మా నాన్న ఒక లక్ష యాభై వేలు వేసిండు, అవి పోస్ట్ ఆఫీసులోనే ఉన్నాయి. అవి ఇంతవరకు ఎంత అయినాయో మాకు తెలియదు.
అంటే ఇప్పుడు మీ బంధువులలో ఎప్పుడైనా కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేసిండ్రా అసలు దీని గురించి?
చేసినాం చేసినాం చాలాసార్లు చేసినాం చాలాసార్లు చేసినాం. కానీ ఇక పెద్ద అయినా రెండో అయినా అందరూ వాళ్ళదే నడిచింది. వాళ్ళే మంచిగా పంచాయతీ తెప్పించి ఇట్లా తాగుబోతులను తీసుకొచ్చి వాళ్ళే పైసలు కట్టించి వాళ్ళే నడిచింది. ఎప్పుడు పంచాయతీలో ఏమన్నా కూడా నన్నే తిట్టిర్రు, నువ్వు ఆడపిల్ల రావద్దు, నీకు అవసరం లేదు, మేమే చూసుకుంటాం అది ఇది అని అన్నారు.
ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్తారు మీ అమ్మ గురించి? ఏం న్యాయం ఏం కావాలి మీకు?
మా అమ్మ గురించి మాకు న్యాయమా? మా అమ్మనైతే వాళ్ళు చూసుకోరు. పెద్ద ఆమె ఇంట్లో పెట్టి తాళం వేసేస్తుంది. నేను రోజులు స్నానం చేయించుకుంటే నేను నేను తీసుకొచ్చింది నా ఇంటికి వస్తే నేను చేయించిన. వాళ్ళు ఎట్లాగో మా అమ్మనైతే చూసుకోరు, రెండో ఆమె కూడా చూసుకోదు.
నడిపామైతే ఇంట్లోకి రానిస్తలే.
రెండో కొడుకు ఇప్పుడు సంవత్సరం అయితే అది మా అమ్మని చూడనీకి ఎవ్వరు రాలేదు ఇంతవరకు. పెద్ద కొడుకు రెండో పెద్ద కోడలు రెండో కొడుకు రెండో కోడలు ఇంతవరకు రాలే, ఆమెను చూడలేదు. ఇంత సంవత్సరం నుంచి నేనే వస్తాను, పది రోజులకు ఒకసారి వారం రోజులకు ఒకసారి నేను తీసుకొచ్చి ఇస్తాను. చిన్న ఆయన రెండు నెలలకు ఒకసారి వస్తాడు, చిన్న చిన్న ఆయన భార్య వస్తుంది, పిల్లల్ని తీసుకొచ్చి చూపెట్టిండు మొన్న హాలిడేస్ నా దగ్గర వచ్చి ఆయన వస్తాడు. కనీసం ఆయన ఫోన్ చేసి నన్ను ఎట్లుంది అక్క తీసుకుపో అమ్మకు పనులు తీసుకుపో అని చిన్న ఆయన చెప్తాడు. కానీ వాళ్ళు అసలు ఇంతవరకు రానే రాలే. పెద్ద అయినా రెండో పెద్ద
మీరు మళ్ళీ ఒకసారి మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిందా మరి ఈ విషయంలో?
నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తారు అసలే. మా అన్న అయితే ఎత్తాడు, వదిన కూడా ఎత్తదు. ఆమె ఒంటరిగా తొర్రూరులో ఉన్నప్పుడే పడ్డది ఒకసారి. నేను ఫోన్ చేసినా వాళ్ళు ఎవరు ఎత్తారు, ఎవరు మాట్లాడరు. ఇంకా నన్నే తిట్టింది పెద్ద ఆమె, నా సిగ్గు లేకుండా నా ఇంటికి ఎందుకు వచ్చినావు అది ఇదే అని.
ఒరే ఈమెకు ముగ్గురు ఈమెకు ముగ్గురు పొత్తుల రెండు లక్షలు ఇచ్చిండ్రు.
చెప్పమ్మా ఏంటి?
అమ్మని గురించి ఏం మాట్లాడొద్దని, మళ్ళీ పండగ పబ్బానికి మేము తీసుకురామని అగో అట్లా చేసిర్రు దాన్ని. పండుగ పబ్బానికి కూడా తీసుకుపోరట ఆడపిల్లని.
ఇప్పుడు మీ కొడుకు తీసుకోతే పోతావా? మీ ఇంటికి పోతావా?
ఇక పోనయ్యా,
ఏ
పోయి వాళ్ళు ఉంచారు, వాళ్ళు వాళ్ళు తాగ
వాళ్ళు మంచిగా చూడరు. ఏమైనా పక్కకు రూమ్ కిరాయి తీసుకొని ఉంచితే నా బిడ్డ చూస్తుంది. మరి వాళ్ళ కాశీపేటలోనే ఏమైనా రూమ్ కిరాయి తీసుకొని ఉంచితే ఉంటా,
మరి నీకు సేవలు చేయాలి.
మనిషి పని మనిషిని పెట్టుకుంటా. ఇప్పుడు
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ ఉండవటి?
నీకు ఏ విధంగా
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ ఈ హాస్టల్లో?
ఏడాది వెళ్ళింది.
ఓకే. గత సంవత్సరం కదా సంవత్సరం నుంచి కూడా నేను ఇక్కడే ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నా. కనీసం నా ముగ్గురు పిల్లలు కూడా నన్ను పట్టించుకోవడానికి రాలేదు. నాకు నా యోగక్షేమాలు కూడా కను కనుక్కునే ప్రయత్నం చేయలేదు. నాకున్న ఆస్తులు, నా భర్త సంపాదించిన ఆస్తులు వాళ్ళకు సమాన వాటాలు పంచిచ్చాను. కానీ చివరి దశకు వచ్చిన తర్వాత నన్ను అనాథలాగా వదిలేసి ఓల్డేజ్ హోమ్లో వదిలేసి వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. నాకున్న ఏకైక కుమార్తె కూడా రెగ్యులర్గా వచ్చి వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి వచ్చి నన్ను నా యోగక్షేమాలు కనుక్కొని వెళ్తుంది. కానీ ఇంత ఇంత చేస్తున్నా కూడా వాళ్ళు ఆమెను పట్టించుకునే ప్రయత్నం చేయలేదు. ఫోన్ చేసి మాట్లాడదామన్నా కూడా మాట్లాడడం లేదు. ఏమన్నా అంటే కూడా కొట్టి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా నన్ను ఈ హాస్టల్ నుంచి తీసుకొచ్చి వేరే రూమ్లో ఏమైనా ఉంచితే వేరే ఒక పని మనిషిని పెట్టుకుని వాళ్ళ ద్వారా నేను కనీసం సేవ చేసుకుంటే కనీసం కొన్ని రోజులు బ్రతుకుతాను. ఇప్పటికైనా కొడుకులు ఈ విషయంలో దయతలిచి నన్ను ఇప్పటికైనా కూడా ఈ ఓల్డేజ్ హోమ్ నుంచి విముక్తురాలను చేయాలని చెప్పేసి ఈ డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలు కోరుతున్న పరిస్థితి. చూడాలి, ఇప్పటికైనా ఈ వార్తా కథనంతోటైనా వాళ్ళ కొడుకుల్లో కదలిక వస్తుందా, వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ వీక్షపత్తో రాము, Mega nine TV, Warangal.